హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ ప్రసన్న. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసేయచ్చు. సో దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దామండి. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక రెండు కప్పుల వరకు పాలైతే పోసుకోవాలి. ఈ పాలు మరిగేలోపు మనము వేరే బౌల్లో కొంచెం పాలు తీసుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇలా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈలోపు మనకి పాలు కూడా పొంగొచ్చేసాయి, చూస్తున్నారు కదా. ఈ మీగడ కూడా మనకి పాలల్లో కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. పాలు అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ను కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. పాలు మరిగేటప్పుడు సైడ్స్ కూడా మీగడ కట్టేస్తూ ఉంటుంది కదా, ఆ మీగడ కూడా గరిటెతో చక్కగా తీస్తూ మనం పాలలో మిక్స్ చేసుకుంటే కోవా అనేది మనకి మంచిగా రెడీ అవుతుందండి. ఇప్పుడు దీంట్లోనే మీ మీ స్వీట్ తగ్గట్టుగా షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను five to six tablespoon వరకు షుగర్ అయితే యాడ్ చేశాను. షుగర్ వేసాక ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. పాలు అనేవి మనకి ఇలా దగ్గర పడినవి చూస్తున్నారు కదా, ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత బాదం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేను బాదాంని కొన్ని ఇలాగా తురుముకున్నాను సన్నగా, కొన్ని అయితే ముక్కలుగా చేసుకొని ఇలాగైతే వేసుకుంటున్నాను. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది తురమడం వల్ల. సో అందుకే ఇలా చేసి నేనైతే దీంట్లో మిక్స్ చేసుకుంటున్నాను. సో కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో బాదం ముక్కలు తగులుతూ ఉంటే సో చాలా బాగుంటుంది. సో ఇది వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ సైడ్స్ కూడా మీగడంతా తీస్తూ మనం పాలల్లో కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి కోవా అనేది రెడీ అయిపోయింది. ఇదంతా కూడా మనకి సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో ఒక రెండు కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ మనం షుగర్ సిరప్ అనేది రెడీ చేస్తున్నామండి. దీంట్లో కూడా మీ స్వీట్ తగ్గట్టుగా షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను సిక్స్ టు సెవెన్ టేబుల్స్ వరకు నేను షుగర్ అనేది యాడ్ చేశాను. అలాగే దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నాను, ఆరెంజ్ ఫుడ్ కలర్. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టము, వేసుకోకపోయినా పర్లేదు. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని ఇలా గ్లాస్ సహాయంతో రౌండ్గా మనం కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా వస్తాయి. సో మనం నైఫ్తో కట్ చేయడం కన్నా కూడా ఇలా గ్లాస్తో కట్ చేస్తే చాలా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని దాని మీద మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కోవానైతే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి బ్రెడ్ అంతా కూడా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందని కింద కమెంట్ చేయండి.
ఇలాగా మనకి కోవా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఇంకో బ్రెడ్ స్లైస్ తీసుకొని దానిపైన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మనం షుగర్ సిరప్లో డిప్ చేసుకోవాలి. ఎక్సెస్ వాటర్ అంతా కూడా మనం తీసేసుకోవాలన్నమాట. చేత్తో కొంచెం ప్రెస్ చేసుకుంటే చాలు, ఎక్సెస్ వాటర్ అంతా పోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను డ్రై కోకోనట్ పౌడర్ తీసుకున్నానండి, కొబ్బరి పొడి. ఆ కొబ్బరి పొడితో మనం మొత్తం కూడా కోటింగ్ చేసుకుంటున్నాము. సో ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకే ఇలా చేసుకుంటున్నాను. నేను ఇంట్లో చేసుకున్నానండి కొబ్బరి పొడి. కావాలంటే బయట స్టోర్స్లో కూడా అమ్ముతూ ఉంటారు కదా, సో దాంతో కూడా కోటింగ్ చేసుకోవచ్చు. దేంతో అయినా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ గార్నిషింగ్ కోసం నేను ఇక్కడ పిస్తా పొడి తీసుకున్నానండి. పిస్తాని పౌడర్ చేసి ఇలా డెకరేషన్ లాగా చేస్తున్నాను. పైన అయితే నేను ఇక్కడ జెమ్స్ తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే చెరీస్ కానీ ఇంక మీ దగ్గర ఏమి అవైలబుల్లో ఉంటే అవైతే పెట్టి మీరు గార్నిష్ అయితే చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా మనకి రెడీ అయిపోయింది స్వీట్. ఇది చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.